మంత్రి సీతక్క నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారింది. ఏదైతే ములుగు నుంచి భద్రాచలం వెళ్ళే రూట్ ఏదైతే ఉందో దాంట్లో గుంటలు పడిన రోడ్డునైతే ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నాము. ప్రస్తుతం ఆ రోడ్డు పరిస్థితి ఈ విధంగా ఉంది. రాళ్ళు మట్టి మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి. అసలు అక్కడ నుంచి వెళ్ళాలంటే కూడా ఇబ్బందులు, వాహనాలు ఆ బురదలో నుంచి వెళ్తున్న పరిస్థితి. అయితే అక్కడున్న ప్రజలు కూడా ఏదైతే ఇప్పటి వరకు ఉసుకని తరలించే సమయంలో ములుగు జిల్లాలో గోదావరి నది ప్రవహిస్తుంది కాబట్టి ఆ ప్రాంతంలో ఉసుక తరలించే పెద్ద పెద్ద లోడున్న లారీలు ఆ రోడ్డు నుంచి వెళ్ళడం ద్వారానే ఈ రోడ్లకి ఇలాంటి పరిస్థితి ఏర్పడిందని ఆ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా ఎన్నిసార్లు సీతక్క కావచ్చు, అటు తెల్లం వెంకట్రావు కావచ్చు, భద్రాచలం ఎమ్మెల్యేకి ఎన్నిసార్లు ఈ రోడ్ల పరిస్థితిని తెలియజేసినప్పటికీ కూడా వాళ్ళిద్దరూ కూడా పట్టించుకుపోవడంతో అక్కడున్న ప్రజలు కూడా వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా వైద్యం కోసం కానీ భద్రాచలం హాస్పిటల్ కానీ ములుగు నుంచి కానీ భద్రాచలం, ఆ ములుగు భద్రాచలానికి మధ్యలో ఉన్న వాళ్ళ ప్రజలంతా కూడా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితుల్లో కూడా ఇలాంటి రోడ్లను దాటాలంటే కూడా మనం చూడొచ్చు. ఇక్కడ మట్టి మొత్తం గుంటలు గుంటలుగా పడి ఉండి ఒక చెరువుని తలపించేలాగా ఉంది. అది మెయిన్ రోడ్డు ఏదైతే ములుగు నుంచి భద్రాచలం వెళ్ళే రూట్లో కూడా ఇది ఉంటుంది. దాదాపు మనం ములుగు నుంచి భద్రాచలం వెళ్ళే రూట్లు ఏవైతే ఉంటాయో అవి మధ్యలో మంగపేట అవ్వచ్చు, అటు మధ్యలో ఉండేటువంటి ఏదైతే చిన్న చిన్న గ్రామాలకు కూడా ఇది ఒక్క రహదారే మెయిన్గా ఉంటుంది. ములుగు నుంచి వెళ్ళాలి అన్నా, భద్రాచలం నుంచి మేడారం జాతర లాంటి పెద్ద జాతరలకు వెళ్ళాలన్నా ఈ రోడ్డే ముఖ్యంగా ఉంటుంది అక్కడ. కానీ ఇలాంటి రోడ్లు అలా తయారవ్వడం పట్ల కూడా అక్కడ ఉన్న ప్రజలు ఇప్పటికే ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినప్పటికీ కూడా అక్కడ భద్రాచలం ఎమ్మెల్యే కావచ్చు, అటు సీతక్క కావచ్చు, ఈ రోడ్ల పరిస్థితిని పట్టించుకోకపోవడము, ఒకవేళ అక్కడ ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు రాత్రిపూట వైద్యం కోసం హాస్పిటల్ తీసుకువెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అవుతుందని కూడా చాలా మంది అక్కడ చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఇన్ని రోడ్డు అంత అధ్వానంగా తయారైనప్పటికీ కూడా సీతక్క కానీ ఎవరు కానీ రోడ్ల పరిస్థితి పట్టించుకోకుండా రాష్ట్రంలో ఎక్కడ చూసినా రీసెంట్గా ఏదైతే మేడారం జాతరకు పక్కన ఉన్నట్టు గ్రామాలను కూడా సరిదిద్దుతామంటూ కూడా అన్ని కోట్లను కేటాయించడం జరిగింది. కానీ అటువైపు వెళ్ళే జాతరకి వెళ్ళాల్సిన ప్రజలకు రోడ్లు సరిగ్గా లేకపోవడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. దాదాపు ఈ ఆర్టీసీ దీంట్లో ఈ రోడ్లు ఏదైతే భద్రాచలం నుంచి ములుగుకి బస్సులు ప్రయాణం సాగిస్తాయో ఆ బస్సులు కూడా దాదాపు వారం రోజుల పాటు కూడా అక్కడ వెళ్ళడానికి ఇబ్బందులు ఎదుర్కొని నిలిపివేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. అయితే ఇప్పటికీ ఆ బస్సులు ఆర్టీసీ బస్సులు ఏవైతే ఇబ్బంది కలుగుతున్నాయని ఆ భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చెప్పినప్పటికీ కూడా పట్టించుకోకపోవడము, ఇప్పటికీ రోడ్లు బాగున్నాయి, అక్కడ పరిస్థితులు బాగున్నాయి, ములుగులో అన్ని రోడ్లు కూడా సౌకర్యంగానే ఉన్నాయని చూస్తున్నాం. కానీ మనం చూసినట్లయితే భద్రాచలానికి కానీ అటు ములుగు ప్రాంతంలో ఉన్న స్థానిక ప్రజలు చెప్పేది ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి గోదావరి ఇసుకని అక్రమంగా తరలించడం కానీ, పెద్ద పెద్ద లోడున్న వెహికల్స్ ఛత్తీస్గఢ్ బార్డర్ అవ్వచ్చు, ములుగు ప్రాంతం అనేది ఛత్తీస్గఢ్ బార్డర్గా ఉంటుంది, అటు నుంచి వచ్చే పెద్ద పెద్ద కంటైనర్లు అవ్వచ్చు, దానివల్ల రోడ్డు అనేది ఉన్న ఒకగానొక రోడ్డు కూడా ఇట్లా మొత్తం గుంటలు గుంటలుగా పడి స్థానికంగా ఉన్న ప్రజలకు ఎక్కడ అవసరాలకి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అవుతుందని అయితే అక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. అయితే ఇప్పటికి ఎన్నిసార్లు కూడా సీతక్క కానీ తెల్లం వెంకట్రావు కానీ ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటికి కూడా వాటిని మరమ్మతులు చేయకుండా, రవాణాన్ని కూడా దాన్ని పునరుద్ధరించకుండా అలాగే పట్టించుకోకుండా ఉంటున్నారని వీటిని సరిచేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు ఇప్పటి వరకు కూడా దీని మీద ఎలాంటి రియాక్ట్ కూడా అవ్వలేదు. కనీసం అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా సీతక్కను చూస్తుంటాం మనం, మంత్రి అయిన తర్వాత కూడా తను చాలా యాక్టివ్గా ఉన్నారు. కానీ ములుగు ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో, ములుగు కావచ్చు, అటు నుంచి ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్న రోడ్డు కావచ్చు, ఆ ప్రాంతాల్లో కూడా చాలా అక్కడక్కడ గుంటలు పడి చెరువుల్లాగా నిండిపోయి వర్షం పడినప్పుడు కూడా వెహికల్స్ పోవాలంటే ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కూడా భద్రాచలం నుంచి ములుగు వెళ్తున్న బస్సులను దాదాపు కొన్ని రోజుల పాటు అయితే ఆపేశారు. అక్కడ ఉన్నటువంటి డిపో వాళ్ళు కూడా ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఆ బస్సులు అనేవి ఆపేసినా కూడా ప్రయాణికులకు ఇబ్బంది అవుతున్నప్పటికీ కూడా పట్టించుకొని పరిస్థితి అయితే ఇన్స్టాగ్రామ్లో కానీ అటు సోషల్ మీడియా వార్తల్లో కానీ మా కాన్స్టిట్యున్సీలు బాగా ఉన్నాయని చెప్పుకొస్తున్న వీళ్ళంతా కూడా రోడ్లు ఇంత అధ్వానంగా ఉన్నప్పటికీ ఎందుకు పట్టించుకోవట్లేదు? రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రోడ్డుకు ట్యాక్స్ అనేది విధిస్తూ ఉంటుంది. కానీ ప్రజలు రోడ్డే సరిగ్గా లేనప్పుడు ఆ ట్యాక్స్ అనేది చెల్లించడం వల్ల ఏంటి ఉపయోగం అని కూడా చాలా మంది అడుగుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఈ రోడ్ల అధ్వానం అనేది మనం సిటీ వైజ్గా హైవేలు కావచ్చు, రోడ్లు కావచ్చు అనేవి చాలా మంచిగా ఉన్నప్పటికీ కూడా మనము ఏదైతే ఇప్పటి ఏజెన్సీ ఏరియాలో ప్రయాణించేటప్పుడు ఆ బస్సులు కావచ్చు, ప్రయాణించే ప్రయాణికులు కావచ్చు, చాలా ప్రమాదకరంగా ప్రయాణిస్తూ ఉంటారు. అక్కడక్కడ గుంతలు పడి అక్కడ ఎక్కడ గుంటుంటుందో కూడా తెలియకుండా చెరువుల్లో నుంచి వెహికల్స్ వెళ్తున్న అవైతే ఇన్సిడెంట్లు అయితే మనం చూడొచ్చు. కొన్నిసార్లు రోడ్డు ప్రమాదాలు కూడా జరిగినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయని అయితే ఆ స్థానికులు చెప్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ములుగు నుంచి భద్రాచలం వెళ్ళే రూట్లు కూడా ఎంత పెద్ద అయినా సరే బార్డర్ ఉన్న ఛత్తీస్గఢ్ నుంచి ఒకవేళ హైదరాబాద్ రావాల్సిన పరిస్థితుల్లో కూడా ఒక సైడ్ భద్రాచలం నుంచి వస్తారు, కొంతమంది ములుగు నుంచి వరంగల్ నుంచి వస్తూ ఉంటారు. ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి రోడ్లు కూడా ఇట్లా అధ్వానంగా మారడము, దీని పట్ల ఎవరైతే ములుగు ఎమ్మెల్యే కావచ్చు, అటు ఎంపీగా ఉన్నటువంటి సీతక్క కావచ్చు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కావచ్చు, ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా పట్టించుకోవట్లేదు. ప్రజల బాధను పట్టించుకోకుండా వీళ్ళు ఇలాగే రోడ్లను వదిలేస్తున్నారంటూ కూడా స్థానికులు వాళ్ళపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.